నమస్తే, teluguone health ఛానల్కు స్వాగతం. మనం మిల్లెట్స్తో చేసుకునే ఎన్నో రకాల ఆరోగ్యకరమైన వంటకాలను ఇప్పటివరకు చూస్తూ వస్తున్నాం కదా. మరి దానిలో భాగంగా ఈరోజు మరొక వంటకంతో మన ముందుకు వచ్చేసారు మన హేమమాలిని గారు. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
ఓకే మ్యామ్, సో ఈరోజు మన వ్యూవర్స్ కోసం ఏ ఐటెం చూపించబోతున్నారు?
జొన్న అటుకులతో పుడ్డింగ్
వావ్, జొన్న అటుకుల పుడింగ్ అనమాట, జోవార్ ఫ్లేక్స్ పుడింగ్ అంట. ఎస్, పుడింగ్ అనేది చియా సీడ్స్ ఇవన్నిటితో కూడా కలగలిపి ఉంటుంది కాబట్టి
వేస్తాం ఇప్పుడు. చాలా ఈజీగా మార్నింగ్ మార్నింగ్ చేసుకుని తినేది ఇది. మనం చేయాల్సిందేం లేదు. చియా సీడ్స్ని మాత్రం నైట్ ఓవర్ నైట్ సోక్ చేసుకుని పెట్టుకోవాలి.
ఓకే
ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది మనకి. ఒక స్పూన్ నీళ్ళలో వేసుకుని పెట్టుకుంటే మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే వితిన్ 5 మినిట్స్లో ఇది రెడీ చేసుకుని తినేయచ్చు మనం.
ఓకే, తినేయచ్చు. Okay, so morning breakfast healthy and tastiest breakfast అనమాట. సరే, ప్రొసీజర్ చూసేద్దాం అండ్ అలాగే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఓకే ఓకే, ఆర్గానిక్ జొన్న అటుకులు, ఖర్జూరం, కాజు, కట్ చేసి పెట్టుకున్న బాదం, అలాగే కిస్మిస్.
జొన్న అటుకులు, దాంతోపాటే కొంచెం బెల్లం.
ఓకే,
మనం బెల్లం వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా తేనె వేసుకోవచ్చు.
తేనె కూడా.
నేనైతే బెల్లం యూజ్ చేస్తున్నాను.
అండ్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ మ్యామ్ పాలు.
పాలు కూడా, పాలు
Yeah,
ఇది main Chia seeds.
chia seeds. Okay,
దీంట్లోనే పోషకాలు విత్ జోవర్ ఫ్లేక్స్లో ఉంటాయి. మళ్ళీ ఈ చియా సీడ్స్ వాడటం వల్ల మనకు కావాల్సిన పోషకాలన్నీ కూడా అందుతాయి శరీరానికి.
అవును.
మనం స్టవ్ ఆన్ చేసుకొని మార్నింగ్ మార్నింగ్ చేయాల్సింది ఏమీ లేదు. కొన్ని పాలు వేడి చేసుకోవాలి.
ఓకే,
మనకి ఎన్ని అవసరం అవుతాయో అన్ని పాలు.
అప్పటికప్పుడు ఆన్ the spot ఈజీగా కుక్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది మనం తీసుకోవచ్చు.
జస్ట్ పాలు మరగబెడితే చాలు. మనం ఈలోపు ఒక బౌల్ తీసుకొని జోవర్ ఫ్లేక్స్ వేసుకుందాం.
ఇవి ఒక్క పర్సన్కి అయితే సరిపోతుంది మ్యామ్ ఈ క్వాంటిటీ?
సరిపోతుంది. అంటే ఎక్కువే తీసుకున్నాను, ఒక్క పర్సన్కి అంటున్నారు కాబట్టి కొంచెం తీసుకుందాం ఇంకా.
ఓకే. ఓ ఓకే,
అలాగే దీంట్లో కిస్మిస్,
కిస్మిస్
ఇవి మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ తక్కువ.
వేసుకోవచ్చు. అవును, డ్రై ఫ్రూట్స్ అనేది మనకి నచ్చినవి వేసుకోవచ్చు. బాదం కట్ చేసి పెట్టుకున్న బాదం, అలాగే కాజు.
దాంట్లోనే బాదాం, కాజు వేసుకుందాం.
ఇవన్నీ ఉంటే ఎవరొద్దంటారు చెప్పండి.
ఇది స్వీట్నెస్ మనకి ఖర్జూరం కూడా సరిపోతుంది, కానీ కొంచెం ఒక హాఫ్ స్పూను మనం బెల్లం వేసుకోవచ్చు.
బెల్లం వేసుకుందాం. న్యాచురల్ స్వీట్నెస్ కోసం ఖర్జూర్, బెల్లం, లేదంటే హనీ ఇష్టపడే వాళ్ళు హనీ కూడా వేసుకోవచ్చు.
హనీ కూడా వేసుకోవచ్చు.
అండ్ ఆ చియా సీడ్స్ అనేవి ఏదైతే మనకి పంటి కింద అలా తగులుతూ ఉంటుందో చాలా బాగుంటుంది యాక్చువల్లీ. మెయిన్ ఎస్, దాంట్లోనే
ఇవన్నీ వేసి మిక్స్ చేసుకొని మిల్క్ బాయిల్ అయిన తర్వాత దీంట్లో కలుపుకోవడం. ఇవి నానబెట్టుకుని పెట్టాం కదా ఈ చియా సీడ్స్ అన్ని కంపల్సరీ నానబెట్టుకునే వాడాలి.
ఓకే.
చియా సీడ్స్ అన్నది డైరెక్ట్ తీసుకోకూడదు.
వాడాలి. ఎస్. ఓకే. చాలా ఈజీ ప్రాసెస్ ఇది కూడా.
చాలా ఈజీ.
చాలా ఈజీగా అయిపోతుంది.
మనం బౌల్లో వేసుకుని మరిగిన తర్వాత పాలు మరిగినవి దీంట్లో వేసుకుని ఒక్క 5 minutes పక్కన పెట్టుకుని తినేయచ్చు.
తినేయచ్చు. ఇవి మనకి జోవర్ ఫ్లేక్స్ కూడా ఆర్గానికే కదా మ్యామ్?
ఆర్గానిక్ మిల్లెట్ కేఫేలో దొరుకుతుంది.
మన అహోబిలం మిల్లెట్ కేఫ్లో దొరుకుతుంది. ఓకే.
అన్ని ఫ్లేక్స్ కూడా మనం స్పెషల్ ప్రాసెస్లో రెడీ చేస్తున్నాం ఇవన్నీ. అంటే మిల్లెట్స్ని నానబెట్టి ఆరబెట్టి ఫ్రై చేసి అప్పుడు ఫ్లేక్స్ కింద చేస్తారనమాట.
ఓకే.
మన దగ్గర దొరికే ఫ్లోరు ఇవన్నీ కూడా ఈ రకంగానే చేస్తాం.
ఓకే. సో మన అహోబిలం మిల్లెట్ కేఫ్లో ఏవైతే మనకి ఐటమ్స్ ప్రోడక్ట్స్ దొరుకుతాయో ప్రతి ఒక్కటి కూడా మనం నానబెట్టి ఆరిన తర్వాత ఫ్రై చేసి
నానబెట్టి రోస్టింగ్ మిషన్ ఉంటుంది. రోస్ట్ చేసి ఫ్లోర్ అయితే ఫ్లోరు, రవ్వ అయితే రవ్వ, ఫ్లేక్స్ అట్లా రెడీ చేస్తాం.
రవ్వ ఇలా ప్రాసెస్ చేస్తామన్నమాట. అంతా కూడా ఒక ప్రొసీజర్లో, ఒక ప్రాసెస్లో ఫాలో అవుతాము మన అహోబిలం మిల్లెట్స్ కేఫ్లో.
ఇది కూడా మనం IIMR అని Indian Institute of Millet Research నుంచి మనం దీని టెక్నాలజీ లైసెన్స్ అన్నీ కూడా తీసుకున్నాం మనం.
లైసెన్స్ తీసుకోవడం జరిగింది. ఓకే. మన దగ్గర దొరికే ప్రతి ఒక్క ఐటెం కూడా IIMR లైసెన్స్తో కూడుకున్నదండి. సో కాబట్టి మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కటి కూడా ఫ్లవర్స్ కావచ్చు, మనకి ఇలా మిల్లెట్ ఫ్లేక్స్ కావచ్చు, లేదా రవ్వ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
దీంట్లో మనం పాలు కాచుకున్నాం కదా, పాలు
పాలు కూడా రెడీ అయిపోయాయి, కాయిపోయాయి కాబట్టి
వేసుకున్నాం.
ఓకే
ఇవి ములిగే వరకు వేసుకుంటే సరిపోతాయి.
సరిపోతుంది.
కొంచెం సేపు ఎందుకంటున్నానంటే ఆ ఫ్లేక్స్ ఉన్నాయి కదా, కొద్దిగా నానితే బాగుంటాయి.
అవును. అవును. ఇది మిల్క్తో కాకుండా ఇంకా వేరే దేనితోన్నా ట్రై చేయొచ్చా మ్యామ్?
మిల్క్తో కాకుండా అంటే ఈ ఫ్లేక్స్ని కొంచెం 1 అవర్ ముందే పెరుగులో నానబెట్టుకోవచ్చు.
ఓకే.
నానబెట్టుకొని చియా సీడ్స్ కలుపుకొని దాంట్లో క్యారెట్, మిర్చి, ఆనియన్ అలా తినొచ్చు.
ఓకే.
అది మనం మార్నింగ్ మార్నింగ్ కొంచెం పాలు ఇష్టపడతారు కాబట్టి అందరూ అది నైట్ డిన్నర్ కింద కూడా తీసేసుకోవచ్చు మనం.
ఓకే. సో తీసుకోవచ్చు. ఈ ఫుల్ బౌల్ ఒక మీల్ అయిపోతుంది.
బౌల్ పెరుగుతో తీసుకున్నదైతే మనం అది కూడా చూపిద్దాం ఒకరోజు.
ఓకే.
దాంట్లో కొంచెం క్యారెట్, మిర్చి, ఆనియన్, కొత్తిమీర అన్నీ వేసుకుంటే సీడ్స్ కూడా వేసుకోవచ్చు మనం.
ఓకే.
డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. దాంట్లో మనం ఎలా చూపిస్తామంటే గుమ్మడి గింజలు, కర్పూజా గింజలు అవన్నీ ఉంటాయి కదా, అవి వేసుకుని తినొచ్చు.
ఓకే. అదొక హాట్ వెరైటీ అండ్ ఇది వచ్చేసి స్వీట్.
స్వీట్ కొంచెం బెల్లం వేద్దాం.
ఓకే. ఎస్. బెల్లం.
బెల్లం అంటే పాలు చల్లగా అయిన తర్వాత వేద్దామని వేయలేదు, లాస్ట్లో కొంచెం మీ ఇష్టాన్ని బట్టి కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
ఓకే.
కొద్దిగా రెడీ అయిపోయింది.
జోవార్ ఫ్లేక్స్ పుడింగ్ రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
<chuckles>
మనం ఇప్పటి వరకు చూస్తున్న ప్రతి ఒక్క ఐటెం కూడా ఎంతో ఈజీగా,
ఇదొక్క బౌల్ మనం తీసుకుంటే మనం లంచ్ వరకు మళ్ళీ వేరే ఫుడ్ ఏం తీసుకోవాల్సిన అవసరం ఉండదు.
వేరేది తీసుకోవాల్సిన అవసరం లేదు. నిజమే మ్యామ్.
<chuckles>
అండ్ నైట్ కూడా కొంచెం లైట్ ఫుడ్ ప్రిఫర్ చేస్తుంటాం కాబట్టి అరౌండ్ 6:30, 7, 7:30 ఆ టైంలో కనుక ఇది మనం డిన్నర్ లాగా యాడ్ చేసుకున్నామంటే మనకి ఫుల్ మీల్ కంప్లీట్ అయిపోతుందండి.
ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం మనం.
ఓకే,
ఇలా బౌల్లోకి తీసుకుని మనం
ఇది మనం చిల్డ్గా కూడా సర్వ్ చేసుకోవచ్చా మ్యామ్? కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగుంటుంది.
చిల్డ్గా కావాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది. నేను దీన్ని గార్నిష్ చేస్తాను. <chuckles>
<laughs> ఆల్రెడీ మిక్స్ చేసాం మనం, కావాలంటే పైన వేసుకోవచ్చు మళ్ళీ.
చేసి ఉంది, వేసుకోవచ్చు. అవును, ఇవన్నీ కూడా మనం ప్లెయిన్ వే కదా మ్యామ్, రోస్టెడ్ కాదు కదా?
రోస్టెడ్ కాదు,
కాదు. ఫ్రూట్స్ కూడా మనం టాపింగ్స్ లాగా యాడ్ చేసుకోవచ్చు కదా మ్యామ్?
చేసుకోవచ్చు. ఫ్రూట్స్ అంటే దీనికన్నా పెరుగు కలిపినప్పుడు మనకి దానిమ్మ గింజలు అలా బాగుంటాయి.
బాగుంటుందా? ఓకే.
దీంట్లో అయితే ద్రాక్ష వేసుకోవచ్చు.
ఎస్, మన జోవార్ ఫ్లేక్స్ పుడ్డింగ్ రెడీగా ఉంది. చాలా ఫాస్ట్గా, చాలా ఈజీగా చేసేసుకున్నాం. కానీ మనం యూజ్ చేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ కూడా అన్ని పోషకాలతో కూడుకున్నదే అనమాట. ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉంది చెప్తాను.
తీయ తీయగా
స్వీట్నెస్ మనకి న్యాచురల్గా మనం కిస్మిస్ యాడ్ చేసాము, డేట్స్ యాడ్ చేసాము అండ్ పైన బెల్లం కూడా యాడ్ చేసాము కదా, పర్ఫెక్ట్గా ఉంది.
కొంచెం కూడా వేసుకున్నాం.
అండ్ ప్రతి ఒక్కటి కూడా మెయిన్ ఆ జోవార్ ఫ్లేక్స్ ఏదైతే ఉందో అది కూడా డిఫరెంట్ ఫ్లేవర్ని, డిఫరెంట్ అరోమాని యాడ్ చేసింది. చాలా చాలా బాగుంది. అండ్ అంటే తింటుంటే మళ్ళీ ఓకే బాగుంది తినాలి అనిపించేలాగా కొంచెం డిఫరెంట్గా.
మళ్ళీ తినాలనిపించే అంతే.
నేనైతే ఇది ఇప్పటివరకు ట్రై చేయలేదు.
కొంచెం అలవాటు అయ్యే వరకు మనకు అలా అనిపిస్తుంది. అంటే మనం దోశలకి, ఇడ్లీలకి, పూరీలకి అలవాటు పడ్డాం కాబట్టి <laughs> దేనికి <chuckles> దాని నుంచి కొంచెం మనం హెల్దీ డైట్కి రావాలనుకున్నప్పుడు ఇటువంటి ట్రై చేసి రోజు వాడుకుంటే కంపల్సరీ ఇది తిన్నాక మళ్ళీ అంత తొందరగా వేరే జంక్ ఫుడ్కి వెళ్ళే అవకాశం ఉండదు.
<laughs> ఎగ్జాక్ట్లీ, బజ్జీలు బోండాలు అవన్నీ పక్కన పెట్టేసి ఉండదు. అవును, చిల్డ్గా నచ్చే వాళ్ళు కూడా దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఈవెన్ పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్లీ ఇది మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి అండ్ పిల్లలకి కూడా తినిపించండి. చాలా చాలా బాగుంది. ఎవరైనా కావాలి అని అనుకుంటే ఫ్రూట్స్ని కూడా మీరు యాడ్ ఆన్ చేసుకోవచ్చు.
Thank you so much ma'am, ఇంత హెల్దీయెస్ట్ రెసిపీని మన ప్రేక్షకులందరికీ పరిచయం చేసినందుకు. ఇదండి ఇవాల్టి మన ఎపిసోడ్. సో మరో ఎపిసోడ్లో మరో వంటకంతో మీ ముందుకు వచ్చేస్తాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
నమస్తే.